బ్రేకింగ్ న్యూస్, చెన్నైలో ఒక షాకింగ్ ఘటన చోటు చేసుకుంది. మహిళ ప్రాణం తీసింది ట్రోలింగ్. సరిగ్గా నెల రోజుల క్రితం జరిగిన ఒక ఘటనపై ఒక మహిళను విపరీతంగా ట్రోల్ చేశారు. ఈ నేపథ్యంలో ఆ మహిళ ఆత్మహత్య ప్రాణం తీసుకుని చనిపోయింది. సరిగ్గా నెల రోజుల క్రితం చెన్నైలోని ఓ అపార్ట్మెంట్లో రెండో అంతస్తు నుంచి మొదటి అంతస్తులోకి ఒక చిన్నారి పడిపోయింది. ఆ దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. ఆ రోజు ఒక వ్యక్తి చాలా చాకచక్యంగా, చాలా ఉత్కంఠ వాతావరణం మధ్య ఆ కిడ్నీ ఎలాగైతే రక్షించాడు, ఆ పడిపోయిన ఆ చిన్నారి రెండో అంతస్తు నుంచి మరో కింద అంతస్తులోకి పడిపోయిన ఆ చిన్నారి ఆ చివరన ఆ కింద పడిపోవటానికి సిద్ధంగా ఉన్నట్టుగా మనకి కనిపిస్తుంది. అందరూ కూడా ఉత్కంఠకు భయాందోళనకు గురయ్యారు. కొంచెం ఆ పాప ఏ మాత్రం జరిగినా కూడా చిన్నారి ఆ రోజు కింద పడిపోయి ఉండేది. బాల్కనీలో ఆ చిన్న రేకుపై ఇరుక్కుపోయింది చిన్నారి. చాకచక్యంగా అపార్ట్మెంట్ వాసులు ఆ చిన్నారిని కాపాడారు. ఆ వీడియో వైరల్ అయింది. అయితే చిన్నారి తల్లిపై సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్స్ వచ్చాయి. నువ్వేం తల్లివి, పాప బిల్డింగ్ పై నుంచి పడిపోతే సోయి లేకుండా ఉంటావా అంటూ రమ్యను జనాలు తిట్టిపోశారు. సోషల్ మీడియాలో జరుగుతున్న ట్రోలింగ్తో మనస్తాపానికి గురైంది రమ్య. వేధింపులు భరించలేక రమ్య ఆత్మహత్య చేసుకుంది. కోయంబత్తూరులో పుట్టింటికి వెళ్లి రమ్య ఆత్మహత్య చేసుకుంది. రమ్యకు ప్రస్తుతం ముప్పై మూడు సంవత్సరాలు. ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో ఆమె పనిచేస్తుంది. సరిగ్గా నెల రోజుల క్రితం జరిగిన ఆ ఘటన దృశ్యాలు మీరు ఆర్టీవీ స్క్రీన్ పైన చూడొచ్చు. ఒక అపార్ట్మెంట్లో పై ఫ్లోర్ నుంచి కింది ఫ్లోర్లోకి ఆ పాప ఆడుకుంటూ పడిపోయింది. ఆ ఎడ్జ్లో ఆ పాప ఇరుక్కుని ఉంది. నిజంగా చాలా అదృష్టం. అందరూ కూడా చాలా భయానికి గురయ్యారు. ఒకవేళ ఎవరైనా గట్టిగా అరిచినా ఆ అరుపులకు పాప ఏమాత్రం డిస్టర్బ్ అయినా, కొంచెం ఆ చిన్నారి అటు ఇటు జరిగిన ఆ పాప కింద పడిపోయి ఉండేది. కింద అంతస్తు నుంచి వాళ్ళకి కనిపించకపోయినా వాళ్ళ ప్రాణాలకు తెగించి ఆ పాపను రక్షించడానికి చాలా ప్రయత్నం చేశారు. ఆ రోజు జరిగిన ఆపరేషన్ని మనం ఆర్టీవీ స్క్రీన్ పైన చూడొచ్చు. చిన్నారిని రక్షించడానికి కింద దుప్పట్లు కూడా పట్టుకుని కూర్చున్నారు. ఒక వ్యక్తి ఆ కిటికీలో నుంచి బయటకు వచ్చి ఆ చిన్న ఆ రేకుని పట్టుకొని, ఆ ఎడ్జ్ని పట్టుకొని ఆ పాపను ఎలా అయితే ప్రాణాలతో బయటకు తీశారు. ఆ రోజు చిన్నారి పై అంతస్తు నుంచి ఆ పైన మొదటి అంతస్తు పైన పడిపోయి ఆ ఎడ్జ్లో ఆ చివరనుంది. ఒకవేళ చిన్నారి కింద పడిపోయి ఉంటే ఆ చిన్నారి ప్రాణం పోయి ఉండేది. అందరూ చాలా ఉత్కంఠగా, చాలా భయంగా ఆ రోజు ఆపరేషన్ జరిగింది. చాలా ఉత్కంఠ మధ్య ఆపరేషన్ జరిగింది చిన్నారిని రక్షించడానికి. ఒక వ్యక్తి చాలా చాకచక్యంగా మరొక వ్యక్తి సాయంతో ఒక కాలు కిటికీలో ఉంచి మరొక చేతిని అక్కడ పట్టు జారిపోతున్నప్పటికీ కూడా ఆ వ్యక్తి చాలా చాకచక్యంగా కోఆపరేషన్తో ఈ ఆపరేషన్ చేశారు. ఎవరైనా అక్కడ గట్టిగా అరిచుంటే చిన్నారి కొంచెం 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 కిందకి జారిపోతుంది, ఇంక పట్టు కూడా లేదు, కాళ్ళు కూడా కిందకి వేలాడుతున్నాయి. ఆ చిన్నార చిన్న పట్టుపైనే ఉంది, కింద వాళ్ళు దుప్పట్లు కూడా పట్టుకుని కూర్చుని ఉన్నారు. కానీ ఒకవేళ ఆ చిన్నారి జారితే ఏదైనా ఏ ఏమైనా జరగచ్చు. కింద చిన్నారి కింద పడిపోయినట్లయితే దుప్పట్లు ఉన్నప్పటికీ కూడా ఏమన్నా జరిగే అవకాశం ఉంటుంది. ఒక వ్యక్తిని కిటికీలో నుంచి మిగిలిన వ్యక్తులు పట్టుకున్నారు. ఆ వ్యక్తి కాలు పట్టుకున్నాడు. కాలు పట్టుకుని ఆ తర్వాత మెల్లగా ఆ చిన్నారిని రక్షించి తీసుకుని వచ్చాడు. ఒంటి చేత్తో ఆ చిన్నారిని అలా పట్టుకుని ఆ లోపలికి అందించడంతో అంతా కూడా ఊపిరి పీల్చుకున్నారు. చిన్నారిని రక్షించేంత వరకు కూడా చిన్నారి ఆ చేతికి అంది ఆ లోపలికి క్షేమంగా వచ్చేంత వరకు కూడా చాలా ఉత్కంఠ చోటు చేసుకుంది అక్కడ. అయితే చిన్నారిని రక్షించిన తర్వాత ఆ చిన్నారి తల్లిపై సోషల్ మీడియాలో నెటిజన్లు ట్రాల్స్ చేయడం మొదలుపెట్టారు. విపరీతమైన ట్రాల్స్ చేయడం మొదలుపెట్టారు. నువ్వేం తల్లివి, బిడ్డ కింద పడిపోతుంటే ఏం చేస్తున్నావు, సోయి లేకుండా ఉన్నావా అంటూ రమ్యను వేధింపులకు గురి చేయడంతో సోషల్ మీడియాలో వస్తున్న ఆ పోస్టులు, చుట్టుపక్కల వాళ్ళు, తెలిసిన వాళ్ళు కూడా సూటిపోటు మాటలు మాట్లాడుతూ ఉండటంతో ఆ వేధింపులు తట్టుకోలేక సోషల్ మీడియాలో నిన్ను ఇలా అన్నారు, సోషల్ మీడియాలో నిన్ను అలా అన్నారు, జనం నిన్ను సోషల్ మీడియాలో ఈ విధంగా తిట్టారు అంటూ తెలిసిన వాళ్ళు కూడా చెప్పడం, ఇవన్నీ భరించలేక ఆమె ఆ మానసిక వేధింపులతో పుట్టింటికి వచ్చి అక్కడ ఆత్మహత్య చేసుకుంది. ఇది మరింత బాధ కలిగించే అంశం. ఈ ఘటన చెన్నైలో చోటు చేసుకుంది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి లోకేష్తో మాట్లాడదాం. లోకేష్, చిన్నారి ఆ రోజు పడిపోయిన తర్వాత చాలా అందరూ ఉత్కంఠకు గురయ్యారు. ఆ చిన్నారిని ప్రాణాలతో రక్షించేంత వరకు కూడా అక్కడ ఒక ఉత్కంఠ చోటు చేసుకుంది. సో ఆ చిన్నారిని రక్షించిన తర్వాత అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఆ తర్వాత తల్లి తల్లిని సోషల్ మీడియాలో ట్రోల్ చేయడంతో మనస్తాపానికి గురై ఆమె ఆత్మహత్య చేసుకోవడం మరింత బాధాకరం. ఇప్పుడు
బాధాకరమైనటువంటి ఘటనగా చెప్పొచ్చు. మూడు వారాల క్రితం ఏదైతే ప్రమాదవశాత్తు తల్లి రమ్య చేతుల్లో నుంచి చేజారినటువంటి ఎనిమిది నెలల పసిబిడ్డ సెకండ్ ఫ్లోర్ నుంచి ఫస్ట్ ఫ్లోర్ ఉన్నటువంటి సన్సైట్ పైన పడినటువంటి పరిస్థితి. అది సన్సైట్ కూడా రేకులతో ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. అయితే బిడ్డ చేజారగానే తల్లి బిగ్గరగా అరుపులు వేయడము, కింద ఉన్నటువంటి వారందరూ కూడా అటు అటు సైడ్ వెళ్తున్న వారు అపార్ట్మెంట్ కి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా వెంటనే అప్రమత్తమయ్యారు. బిడ్డను రక్షించేటువంటి ఒక కోఆపరేషన్ తో ఆపరేషన్ ప్రారంభించినటువంటి పరిస్థితి. దాదాపు ఐదు నుంచి ఆరు మంది వరకు కూడా బెడ్షీట్లు తీసుకొని వచ్చి ఆ సన్సైట్ కి కింద నిలబడితే మరో వ్యక్తి అయితే మాత్రం సాహసం చేసి ఆ రేక్ రేకులు సన్సైట్ ఏదైతే ఉందో దానిపైకి దిగి బిడ్డను రక్షించినటువంటి ఘటన. అయితే బిడ్డను రక్షించడంతో ఒక్కసారిగా కూడా ఆ వీడియో ఏదైతే రక్షించేటువంటి ఘటనలో జరిగేటప్పుడు తీసినటువంటి వీడియో సోషల్ మీడియాలో చాలా వైరల్ అయినటువంటి పరిస్థితి. బిడ్డ సేఫ్ గా కూడా తల్లి ఒడికి చేరుకుంటూ అందరూ ఆనందం వ్యక్తం చేశారు. అయితే ఏదైతే ప్రమాదవశాత్తు తన బిడ్డని చేజార్చుకున్నటువంటి రమ్య పైన ఇక్కడే అదే సోషల్ మీడియాలో వైరల్ అయినటువంటి వీడియో కిందే కామెంట్స్ మరి కాస్త ఘాటుగా, నువ్వేం తల్లివి, అసలు ఏం చేస్తున్నావు, మరీ తీవ్రమైనటువంటి అసభ్య పదజాలాలను కూడా రమ్య పైన వాడినటువంటి పరిస్థితి. బిడ్డని వదిలిపెట్టి ఎక్కడ ఏ పనిలో నువ్వు నిమగ్నమై ఉన్నావు అని చాలా తీవ్రమైనటువంటి అసభ్య పదాలను అందులో వాడినటువంటి పరిస్థితి ఉంది. ఈ ఘటన జరిగి దాదాపు మూడు వారాలకి పైగా గడుస్తున్నప్పటికీ కూడా చుట్టుపక్కన సంబంధించినటువంటి వాసులు కావచ్చు, అపార్ట్మెంట్ లో ఉండేటువంటి జనాలు కావచ్చు, బంధువులు, మిత్రులు వీళ్ళందరూ కూడా రమ్యని ఎద్దేవా చేయడంతో పాటు జరుగుతున్నటువంటి సోషల్ మీడియాలో వైరల్ వైరల్ అవుతున్నటువంటి వీడియో కింద కామెంట్స్ ని తనకి వాట్సాప్ చేయడము, ఈ విధంగా మాట్లాడుతున్నారని కొంతమంది సన్నిహితంగా ఉండేటువంటి మిత్రులు ఓదార్చినప్పటికీ చాలా వరకు అయితే మాత్రం హాస్యాస్పదంగా ఆమెని హేళన చేసేటువంటి ఘటనలే జరిగాయి. దీంతో రమ్య మానసిక మానసికంగా కృంగిపోవడమే కాకుండా తను ఈ వైరల్ అవుతున్నటువంటి కామెంట్స్ పట్ల తీవ్రమైనటువంటి అసంతృప్తి చెందుతూ కూడా లోపలే కుమిలిపోయి సాగేది. ఇటు ఫ్యామిలీతో కూడా ఆ డిస్కషన్ పెట్టడానికి కూడా సమయం లేనటువంటి పరిస్థితి, లోపలే మదన పడినటువంటి రమ్య నిన్న తల్లిదండ్రుల ఇంటికి చేరుకోవడం జరిగింది. అయితే తల్లిదండ్రుల ఇంటికి అనంతరం రమ్య చేరుకోగానే కూడా కార్మాయిడిలో వాళ్ళ తల్లిదండ్రులు ఉంటారు. నిన్న సాయంత్రంగా కూడా అక్కడికి చేరుకున్నటువంటి రమ్య తల్లిదండ్రులతో బాగానే మాట్లాడినప్పటికీ కూడా ఆ వీడియో పైన ఆ ఊర్లో కూడా డిస్కషన్లు ప్రారంభమవుతుంతో ఒక్కసారిగా రమ్య తన గదిలోకి వెళ్లి డోర్స్ వేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. కాసేపటి తర్వాత చూస్తే అపస్మారక స్థితిలో రమ్యను చూసినటువంటి తల్లిదండ్రులు ఆసుపత్రికి తరలించినప్పటికీ అప్పటికే రమ్య మృతి చెందినట్లు వైద్యులు నిర్ధారించినటువంటి పరిస్థితి. రమ్య మృతి పైన ఇప్పుడు నిజంగానే ఆమె చేసుకున్నటువంటి సూసైడ్ గానే తెలుస్తుంది. ఈ సూసైడ్ పైన ఇప్పుడైతే మాత్రం నెట్ జరుగుతుంది.
కానీ లోకేష్, నిజానికి ఆ రోజు ఆ తల్లి ఎక్కడ లోపల కొంచెం చూడలేదు, ఆమె పడిపోవటాన్ని గమనించకపోయి ఉండొచ్చు, ఏదైనా పనిలో ఉండి ఉండొచ్చు. నిజానికి తల్లి బిడ్డను ఎప్పుడు కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ సంరక్షణిస్తూనే ఉండాలి. కానీ ఒక్కొక్కసారి ఏదైనా నిర్లిప్తతలో కొన్ని ప్రమాదాలు చోటు చేసుకునే అవకాశం ఉంటుంది. కానీ ఆ రోజు ఆ పాప ఎలా అయితే అదృష్టవశాత్తు బతకగలిగింది, అందరూ చేసినటువంటి సాయం వల్ల చాకచక్యంగా ఒక వ్యక్తి ఆ పాపను పట్టుకోవడం ద్వారా పాప బతికింది. కానీ సమాజం చేసినటువంటి సూటిపోటి మాటలతో ఇప్పుడు ఆ బిడ్డ తల్లి లేని బిడ్డగా మారిపోయింది. ఈ విస్తృ ఇలాంటి పోకడలు ఎక్కువైపోతున్నాయి సోషల్ మీడియాలో.
ఖచ్చితంగా మీరు అన్నట్లుగా ఇవాళ ఏదైతే సోషల్ మీడియాలో కొంతమంది నిజంగానే కనీసం ఏదైతే హృదయం లేనటువంటి వ్యక్తులుగానే అనాలి వీళ్ళని. ఎందుకంటే ఒక బిడ్డ తిరిగి తల్లి ఒడికి చేరింది అనేటువంటి ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఆ బిడ్డని అదేవిధంగా తల్లిని కూడా శ్రేయస్కరంగా ఉండమని చెప్పి సజెషన్స్ ఇవ్వడం మాని తల్లి ఏం చేస్తుంది అని తీవ్రమైనటువంటి పదజాలంతో దూషించినటువంటి ఆ వైరల్ చేసినటువంటి కామెంట్స్ చేసినటువంటి వ్యక్తులపైన మరికొంతమంది సీరియస్ అవుతున్నటువంటి పరిస్థితి. వాళ్ళందరి వల్ల ఇవాళ ఆ బిడ్డ ఏదైతే ప్రమాదం అంచు వరకు అంటే చావుని జయించుకొచ్చినటువంటి బిడ్డకు తల్లిని దూరం చేసినటువంటి వ్యక్తులుగా ఇవాళ సోషల్ మీడియాలో పాల్గొన్నటువంటి అందరినీ నిందిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మరోవైపు ఇదే తమిళ సినీ రంగానికి సంబంధించినటువంటి ప్రశాంత్ రంగస్వామి కూడా ఆ తల్లి పైన కామెంట్ చేసినటువంటి ఘటన ఉంది. ఇవాళ రమ్య చనిపోయినటువంటి పరిస్థితుల్లో చిన్మయి శ్రీపాద అనేటువంటి ఒక గాయని కూడా ఈ ప్రశాంత్ రంగస్వామి పైన విమర్శలు గుప్పించినటువంటి పరిస్థితి. అది ఏదైతే కామెంట్ చేశావో రమ్య పైన, ఇవాళ బిడ్డకి తల్లిని దూరం చేసినటువంటి నీవు ఇప్పుడు ఆ కామెంట్ కి ఏం సమాధానం చెప్తావు అంటూ కూడా ఆమె కూడా సీరియస్ గా రియాక్ట్ అయినటువంటి పరిస్థితి. మీరు అన్నట్టుగా తల్లి ఇరవై నాలుగు గంటలు కూడా బిడ్డను సంరక్షించేటువంటి పనిలో ఉన్నప్పటికీ కూడా బిడ్డకు కావాల్సినటువంటి సదుపాయాలు అంటే పాలు తీసుకురావడానికో లేదా వేడి చేయించడానికో వెళ్ళినటువంటి సమయాల్లో ప్రమాదవశాత్తు బిడ్డ అపార్ట్మెంట్ లో ఉండేటువంటి ఘటన కాబట్టి బిడ్డ అనుకోకుండా తల్లికి తెలియకుండా ఆ ప్రమాదంలో చిక్కుకున్నది. ఇందులో తల్లి తప్పిదం ఏమీ లేనప్పటికీ కూడా ఇవాళ నెటిజన్లు చేసినటువంటి ఒక ఏమాత్రం హృదయము అదేవిధంగా మనసు లేనటువంటి వ్యక్తులుగా చేసినటువంటి వైరల్ వీడియో కామెంట్స్ వల్ల ఒక తల్లి ముప్పై మూడేళ్ల రమ్య నిజంగానే మృత్యువాత పడడం, ఒక తల్లి ఒక బిడ్డ తల్లి లేని బిడ్డగా మారినటువంటి ఘటన నిజంగానే ఈ సోషల్ మీడియాలో ఏదైతే ఆ వైరల్ గా చేసినటువంటి వ్యక్తులే దీనికి నిదర్శనం కారణం అని కూడా చాలా గట్టిగా కూడా చెప్పొచ్చు. రోహిత్.
రైట్ లోకేష్, చెన్నైలో ఒక షాకింగ్ ఘటన చోటు చేసుకుంది. సరిగ్గా నెల రోజుల క్రితం ఒక అపార్ట్మెంట్లో ఒక బిడ్డ అపార్ట్మెంట్ పైనుంచి పడిపోయింది. ఒక ఎడ్జ్లో ఆమె ఆ చిన్న పాప ఇరుక్కుని ఉంది. ఎట్టకేలకు ఆ అపార్ట్మెంట్ వాసులు చాలా చాకచక్యంగా ఆ బిడ్డను రక్షించారు. కానీ సమాజంలో కొంతమంది సూటిపోటి మాటలతో సోషల్ మీడియా ఆ బిడ్డకు తల్లిని లేకుండా చేసింది. ఆ ఆమె వర్క్ చేస్తుంది, సాఫ్ట్వేర్ ఇంజనీర్గా వర్క్ చేస్తుంది, ఆ బిడ్డను సంరక్షించుకుంటుంది. కానీ ఎప్పుడైనా ఒక్కొక్కసారి అనుకోని ఘటన జరగచ్చు. ఆ తల్లి అలసిపోయి గమ్ముని ఒక రెండు నిమిషాలు అలా నిద్రలోకి జారుండొచ్చు, లేదంటే ఆ తల్లి ఏదైనా ఒక చిన్న పనిలో ఉండుండొచ్చు, ఆ లుప్తపాటు కాలంలో ఏదైనా జరగచ్చు. అంత మాత్రాన నువ్వేం తల్లివి, ఏం చేస్తున్నావు, సోయి లేకుండా ఉంటావా, ఇలాంటి మాటలు ఆ తల్లిని మనస్తాపానికి గురి చేశాయి. కొన్ని కొన్నిసార్లు సోషల్ మీడియాలో మాట్లాడేటప్పుడు, వ్యాఖ్యలు చేసేటప్పుడు, ఎదుటి వాళ్ళ గురించి ఆలోచించేటప్పుడు బుద్ధి దగ్గర పెట్టుకుని ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంటుంది. బుద్ధి దగ్గర పెట్టుకొని కామెంట్స్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. సో అలా కాకుండా ఇష్టానుసారంగా సోషల్ మీడియాలో వ్యక్తులు ఆమెను ట్రోల్ చేయడంతో ఆ మాటలను భరించలేక ఆమె ఆత్మహత్య చేసుకుంది. నిజానికి సోషల్ మీడియా ఇప్పుడు ఆ బిడ్డకు, ఆ చిన్నారికి తల్లిని లేకుండా చేసింది. ఆ తల్లి ఏ పనిలో ఉందో ఏమో, వర్క్ చే వర్క్ ఆ తల్లి సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తుంది. సో అలసిపోయింది, సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తూ బిడ్డను సంరక్షించుకుంటుంది. అలసిపోయిన ఆ తల్లి ఒక ఏదైనా ఒక పనిలో ఉండుండొచ్చు, లేదంటే ఒక క్షణం నిర్లిప్తంగా ఉండుండొచ్చు కాక, అంతే తప్పితే నిర్లక్ష్యంగానో బిడ్డను వదిలేస్తుందో అనే విధంగా కామెంట్స్ చేయడం తప్పు. సో సోషల్ మీడియాలో ఇలాంటి కామెంట్స్ చేసే వాళ్ళు ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి. ఈ బిడ్డకు, ఇప్పుడు మీరు చూస్తున్న ఆ చిన్నారికి తల్లిని లేకుండా చేసిన పాపం ఏ ఎవరైతే సోషల్ మీడియాలో ఆ తల్లిని నిందిస్తూ పోస్టులు చేశారో వాళ్ళకే ఆ పాపం, ఆ ఉసురు తగులుతుందని చాలామంది అంటూ ఉన్నారు. ఖచ్చితంగా సోషల్ మీడియా ఆ బిడ్డ తల్లిని చంపేసింది, ఆ చిన్నారికి తల్లిని లేకుండా చేసింది.